హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు, ముందుగా అయితే లైక్ చేయండి, మా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సరే, ఇంతకీ టాప్ ఫైవ్లోకి వెళ్ళే ఆ సూపర్ ఉమెన్ ఎవరు? టాప్ ఫైవ్లో ఉన్న ఒకే ఒక లేడీస్ సీటు, ఆ బెర్త్కి కన్ఫర్మ్ అయిన మహిళ ఎవరు? ఈ ఉమెన్ ఎంపవర్మెంట్లో ముందుగా అడుగు పెట్టే ఆ ఆదిపరాశక్తి ఎవరు? సో ముగ్గురే ఉన్నారు. ముఖ్యంగా మనకి విష్ణు, అట్లానే ప్రేరణ, అట్లానే మన rohini గారు. వీళ్ళ ముగ్గురులో కన్ఫర్మ్గా ఒక బెర్త్ ఉందంటారా? నేనైతే ఉందనుకుంటున్నాను. పక్కాగా టాప్ ఫైవ్లో ఒక సీటు మాత్రం మహిళలకు మాత్రమే. ఆ మహిళలకు మాత్రమే అయిన సీట్లో మరి ఎవరికి ఇస్తారు? ఎవరు ఉండబోతున్నారు? ముగ్గురు హేమా హేమీలే. ముగ్గురులోనూ పాజిటివ్స్ ఉన్నాయి, అందరిలో నెగిటివ్స్ ఉంటాయి, వాళ్ళ ముగ్గురులో కూడా ఉన్నాయి. టికెట్ టు ఫినాలే టికెట్ కనుక అదృష్టం కొద్దీ ఇలా ముగ్గురులో ఎవరికి వస్తే ఇంకా చెప్పనక్కర్లేదు. మళ్ళీ రాకపోయినా కూడా ముగ్గురులో ఎవరైనా వెళ్ళే అవకాశం ఉందా? వీళ్ళ ముగ్గురు ఆట కనుక మనం పరిశీలిస్తే జాగ్రత్తగా, ఆట ఏదైనా సరే, టాస్క్ ఏదైనా సరే, ఎదురుంది మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే, అది నామినేషన్ అయినా సరే, లేకపోతే కంటెండర్ కోసం పోటీ పెట్టే టాస్క్లు అయినా సరే, ఫన్ గేమ్ అయినా, డ్యాన్స్ అయినా, వంటగదైనా, ఏ రూమ్ అయినా, ఎక్కడైనా ఎప్పుడైనా తగ్గేదేలే అని ముందుకెళ్ళే మనస్తత్వం ప్రేరణది. మరి ప్రేరణ డిజర్వ్డ్ అంటారా? ఇక నెక్స్ట్, ఆట కోసం నన్ను తన్ను తనను నేను మార్చుకోను అని చెప్పడం, ప్లానింగ్లు అంటే బ్రెయిన్లో స్ట్రాటజీలు నిల్లు, అలానే నవ్వులో మాత్రం హ్యాపీనెస్ ఫుల్, ఆటలో అమాయకత్వం, మాటల్లో మాత్రం లేని కల్మషం. సో చుట్టూ ప్లాన్ చేసి అండి twenty four by seven content ఇచ్చే కంటెస్టెంట్లే ఉన్నారు. అలానే విరుచుకుపడి అల్లరితో నామినేషన్స్తో ఆ పొట్లాడుకునే పెద్ద పెద్ద ప్రత్యర్థులే ఉన్నారు. గుసగుసలతో ప్లానింగ్లు చేసే వాళ్ళు ఉన్నారు. ఆట కోసం ఏదైనా చేసే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆట కోసం ఆలోచించే హౌస్ మేట్స్ ఉన్నారు. అయినా సరే ఇది రియాలిటీ షో, నేను రియల్గానే ఉంటాను, గెలుపు కన్నా కూడా సో నా క్యారెక్టర్ ఇంపార్టెంట్, నన్ను నేనులానే ఆవిష్కరించుకుంటాను, ఇష్టమైనంత కాలం ఉంటాను, నచ్చకపోతే బయటికి వెళ్తాను. సో నా మనసు నా మనసుకు నచ్చింది, నా మనసు చెప్పింది మాత్రమే చేస్తాను. సో నన్ను నేనులానే ఆవిష్కరించుకోవడానికి మాత్రమే వచ్చాను. అందరిలో అందరికీ మంచి జరగాలి, అందరిలోనూ కూడా మంచి చూడాలి అని తన యూనివర్సిటీ తన తన యూనివర్స్లో అందరూ బాగుండాలని కోరుకునే ఒక ప్యూర్ హార్ట్. మరి విష్ణుకి డిజర్వ్డ్ అయినా ఇది టాప్ ఫైవ్కి అవకాశం ఉందా? సో ఆ ఎవరు ఆట అంటే ఒక్కళ్ళ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, ఆటే ఆడతలేదు అని ఎంతమంది ఏమి చెప్పినా ఇది నేను నేను నన్ను నన్ను నేను మార్చుకోవడానికి, మీరంటే నా మంచి కోసం చెబుతున్నా కూడా ఇది నేను, సో నన్ను నేను మార్చుకోను, సో ఆట కోసం నన్ను నేను కోల్పోను అని గట్టిగా సమాధానం చెప్తున్న విష్ణుకి మరి టాప్ ఫైవ్లోకి అర్హత ఉందంటారా? నెక్స్ట్ rohini. నాలుగు WildCardEntries వచ్చిన తర్వాతే ఆటలోనే కాదు, హౌస్లోనే కాదు, మన ఆట చూసే అభిమానులే కాదు, అలానే ప్రతి ఇంటిలో బిగ్ బాస్ షో చూస్తున్న ప్రతి కుటుంబంలో కూడా పొద్దున్నుండి సాయంత్రం దాకా ఎంతో ఒత్తిడితోనూ, ఎంతో పని ఒత్తిడితోనూ, ఆర్థిక ఇబ్బందులు, అలానే చాలా రకాల సమస్యలతో ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తికి కడుపార అంటే హ్యాపీగా కూసేపు అన్నీ మర్చిపోయి తన తన మొహం మీద అంటే ఎన్నో బాధలతోనూ నిరంగా అంటే నిరాశగా ఉన్న ఆ ఫేస్ మీద చక్కని చిరునవ్వు అందించే చక్కని నవ్వు. ఆటలోనే కాదు, కేవలం ఎంటర్టైన్మెంటే కాదు, కేవలం నవ్వించడమే కాదు. సో నువ్వెంత నీ ఆట ఆడటం అంటే పెద్ద అంత ఈజీ కాదు, నవ్వించడమే ఒక ఆటైనా, ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఆడి చూడు ఒకసారి, ఆడటం నీ శరీరానికి ఆట అంత ఈజీ కాదు అని చెప్పేసి ఆ కింద నుండి పైదా చూసి గేలి చేసిన వాళ్ళు, నువ్వు జీరో అంటూ హేళన చేసిన వాళ్ళకి నేను జీరోను కాదు, నేను హీరోని కాదు, అంటే నేను జీరోని కాదు అలా అని చెప్పేసి మీరు చెప్పే కర్రీ కర్రీలో కరివేపాకులా తీసే కమెడియన్ని కాదు, ఎంటర్టైన్మెంట్ ఒక్కటే కాదు, నేను తలుచుకుంటే ఆడి చూపిస్తాను, ఆడి చూపించడమే కాదు ఆడి తీరతాను, ఆడి తీరటమే కాదు, ఏ మాటలైతే హేళన చేశాయో, ఎవరైతే సో చిన్న చూపు చూస్తారో వాళ్ళ మీదే గెలిచి శివంగిలా పోరాడుతూ ఉంది. ఇప్పటికీ ప్రతి క్షణం, ప్రతి నడక, ప్రతి మాట మనల్ని నవ్వించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. మరి అలాంటి rohiniకి ఇప్పటిదాకా నామినేషన్లోకే రాకుండా రికార్డు సృష్టిస్తున్న rohini ticket to finale ticket wicket ద్వారా ఆ టాప్ ఫైవ్లోకి వెళితే, ఒకవేళ టికెట్ ఫినాలే టికెట్ దొరక్కపోతే మరి rohini యొక్క ప్రయాణం టాప్ ఫైవ్ ముంగిట ఆగిపోతుందా, లేదు ఈ పరంపర కొనసాగుతూ టాప్ ఫైవ్లోకి అడుగుపెట్టి రికార్డు సృష్టించబోతుందా? ఇంతకు మీరేమంటారు? సో మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ బాక్స్లో చెప్పడానికి ప్రయత్నించండి. నేను ముగ్గురికి ముగ్గురులో ఉన్న మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నించాను, ముగ్గురులో మంచి చూశాను ప్రస్తుతానికి. కానీ మరి అభిమానులుగా మీరు మీ అభిమా మీ మీరు అభిమానించే కంటెస్టెంట్ కన్ఫర్మ్గా ముందుకు వెళ్ళాలనే క్రమంలో కన్ఫర్మ్గా ప్రత్యర్థుల నెగిటివ్ కూడా చూస్తారు. అట్లానే మరి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అభిమానులు మంచి చూస్తారు, ప్రత్యర్థుల విషయాల్లో కొన్ని నెగిటివ్ చూస్తారు. మంచిని చూద్దాము, కానీ మీరు కోరుకున్న వ్యక్తి టాప్ ఫైవ్లోకి వెళ్ళాలని కోరుకుందాం. అలానే ఈ ముగ్గురులో కూడా నెగిటివ్స్ను కూడా సూచిద్దాం, కొంత టచ్ చేద్దాం అట్లా. సో ఎంత బాగా ఆడినా, ఎంత కసిగా ఆడినా, టగ్ ఆఫ్ వార్ ఇచ్చినా, ఎఫర్ట్స్ పెట్టినా, అలానే సాయశక్తుల కృషి చేసిన, సో లైఫ్ అండ్ డెత్ సమస్యగా పోరాడిన, అంటే ఎక్కడ దేనికి భయపడకుండా, ఎక్కడా కూడా నిస్పృహకు గురవ గురవ్వకుండా ఎంత బాగా చేసినా సరే ఆట కన్నా మాట ప్రమాదం. జారిన మాటే మన ఆటని వాళ్ళకి కళ్ళకి చేరుకునే లోపలే, వాళ్ళకి అర్థమయ్యే లోపలే మనం జారిన మాట చెవులకు వినపడుతుంది. ఆ మాట మనల్ని మన ఆట కంట కనపడకుండా చేస్తుంది. అదే కొంత తనని కిందకి లాగుతూ ఉంది ప్రేరణ అని. ఆ ఒక్క విషయం తప్ప మిగతా అన్ని విషయాలు she is mister perfect, no doubt అందులో. కానీ తను కొద్దిగా ఆ ఓవర్ the board మాట్లాడటం, కొంత ఎక్స్ప్రెషన్స్, సో తనకి నచ్చకపోతే, తనకి నా వ్యక్తి మీద మాట్లాడే విధానం అన్నది కొంత తనని నెగిటివ్ అంటే దగ్గర చేస్తుంది. మరి అది ఎంత మేరకు ఉన్నది, తన ప్రయాణాన్ని కిందకు దించేంత స్థాయిలో ఉందా, లేదు తన కష్టానికి కష్టం ముందు అది నిలబడుతుందా లేదా అన్నది మాత్రం ఆడియన్స్ చేతిలోనే ఉంది. ఇంకా నెక్స్ట్ ప్యూర్ హార్ట్. నిజమే, ఆట వల్ల ఆట వల్ల మనం మన మనస్తత్వం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే మనకి మనకి నచ్చింది, మనకు తోచింది, సో నేను చేస్తుంది కరెక్ట్ అనుకున్నప్పుడు, అలానే నేను ఇది అని రియాలిటీ షోలో చూపించాలనుకున్నప్పుడు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. ఎంతమంది చేయి చూపినా, ఎంతమంది వేలెత్తి చూపించినా, ఏళన చేసినా, ఇది నువ్వు ఏంటి ఇది అని అని ప్రశ్నించినా మనం మనలో ఉన్న కొన్ని క్వాలిటీస్ని మనం మార్చుకోవాల్సిన అవసరం లేదు. మనం మనలానే ఉండటం చాలా అరుదైన అంశం. అలానే ఇలాంటి ఆటలో గెలవడానికి మనల్ని మనం కోల్పోకూడదు, మనలో లేని మనస్తత్వాన్ని చూపించకూడదు. గెలుపు ఓటమిని స్వయంగా సమానంగా స్వీకరించడం ఇంపార్టెంటే. కానీ సో మనం మనం ఒక మనిషికి అంటే మనం మన చూ మనలో మనం మిస్టర్ పర్ఫెక్ట్ ఏం కాదు కదా, మనం కూడా ఎక్కడో తప్పులు చేస్తూ ఉంటాం కదా, ప్రతి మనం ఏం దేవుళ్ళం కాదు కదా. అలానే మన మంచి కోసం చెప్పేటప్పుడు మన మనసు మన మన మనసు మాట వినాలి. కానీ అప్పుడప్పుడు మనం మంచి కోసం చెప్పే మనుషులు కూడా అప్పుడు మన మనసు మన పక్కదారి పట్టిస్తూ ఉంటుంది. మనిషి మనసు కోతి లాంటిది, అంటే కోతికి చంచలత్వం ఉంటుంది. దానికి ఒకానొక సందర్భంలో కొన్నిటికి ఇన్ఫ్లుయెన్స్ చెందుతూ ఉంటుంది. అంటే కొన్ని ప్రభావాల వల్ల, పరిస్థితుల వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల సో ఆ మనసు కూడా కొంత సందిగ్ధావస్థలో పడుతుంది. అప్పుడు దాన్ని కంట్రోల్లో పెడతానికి, మనకి దారి చూపించటానికి మన అనుకునేవాడు మనకు మన కోసం చెప్పే, మన మంచి కోసం చెప్పే నాలుగు మాటలు చాలా ఇంపార్టెంట్. ఆ మాటలే మళ్ళీ ఆ మనసుని చక్కన పెడతాయి. ఆటలో ఆట కన్నా ప్రమ అంటే మనిషికి ఒక ఒక మనిషికి విలువ ఇవ్వడం ఎంత ఇంపార్టెంటో మనం మన గురించి ఆలోచించడం, మన ఆట కోసం ఆలోచించడం కూడా అంతే ఇంపార్టెంట్. వ్యక్తిత్వం అనేది కేవలం ఒక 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 దానికి సంబంధించింది కాదు కదా, ఒక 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 దాంట్లో మాత్రమే సంబంధించింది కాదు కదా, అన్నిట్లోనూ ఉండాలి కదా. ఆటలోనూ ఉండాలి, అలానే మన ఆలోచన విధానంలో ఉండాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్ పర్సన్ మనం డెవలప్ అవడమే కదా, మనల్ని మనం మార్చుకుంటూ ముందుకు వెళ్ళడమే కదా, అన్నింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తామే కదా. ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ అంటే మిగతా వాటి మీద కాన్సన్ట్రేషన్ పెడతలేదనే కదా, అది అది కూడా మన లోపమే కదా. అది కూడా గమనించాల్సిన విషయం, అది కూడా ఒక ఫ్లాసే. కాబట్టి మరి ఆ మరక ఏదైతే ఉందో, ఆ మరక ఏదైతే కొంత విష్ణుప్రియలో అన్ని గుడ్ క్వాలిటీస్లో ఏదైతే తన తన తనలా ఉండటం అనేది ఎంత మంచి మన మన ఎంత మంచి గుణమో, అట్లానే తన అన్ని కాన్సన్ట్రేషన్ ఒక్కదాని మీద పెడుతున్నది అనే ఒక చిన్న బ్లేమింగ్ ఏదైతే ఉందో ఆ బ్లేమింగ్ మరి తన టాప్ ఫైవ్కి తీసుకెళ్లకుండా ఆపగలుగుతుందా? లేదు, ఆ ఆట కన్నా కూడా క్యారెక్టర్ ఇంపార్టెంట్, తను తనలా ఉండటం అన్నది చాలా టాస్క్ కన్నా కూడా చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఆ టాప్ ఫైవ్కి టాప్ ఫైవ్ అనేది తనకి స్వాగతం చెబుతుందా అనేది కూడా ఆడియన్సే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ rohini.
Rohini clear cut. So నవ్వు, నవ్వించటం, గెలవటం, గెల కష్టపడటం, నేను ముందుకు వెళ్ళాలనే తత్వంతో కసిగా ఆడటం, సో అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొంత సో కోపం వచ్చినప్పుడు, ట్రిగ్గర్ అయినప్పుడు కొంత జారిన మాటలు కొంత ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్నాయి. అది rohini విషయంలో జరుగుతుంది. ముఖ్యంగా అన్న మాట చాలా ప్రమాద, అంటే మనం ఎలా అనాలి, ఎప్పుడు అనాలి, ఎక్కడ అనాలి, ఎవరిని అనాలి అనే ఒక చిన్న ఇది ఉండాలి. ఎందుకంటే తన తన నవ్వు, తన ప్రతి క్షణం మనం నవ్వించే విధానము చాలా ఉంటుంది. నవ్వులో ఏ చిన్న వెటకా వెక్కిరించినా, వెటకారం చేసినా, ఒక చిన్న పంచ వేసినా ఎక్కడా కూడా నొప్పి తగలదు మనకి, నో డౌట్. అది కామెడీ కోసం, నవ్వించటం కోసం. సో ఎవరైతే పంచ వేస్తామో దాని వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. మనం ఎవరి మీద అయితే వెక్కిరించి అంటే ఒక చిన్న వెటకారపు పంచ వేసినా, లేదు వాళ్ళని కొద్దిగా ఇమిటేట్ చేసినా వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అది ఏంటంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం జరుగుతూ ఉంటుంది. కానీ అదే నవ్వించే వ్యక్తి సీరియస్గా గనక కొంత నొప్పించే మాటలు కనుక మాట్లాడితే అది కన్ఫర్మ్గా తన ఆటకే కాదు, సో తనకు కూడా ప్రమాదకరమే. కాబట్టి ఆ ఒక్క విషయంలో rohini కొద్దిగా తడబడుతుందా అన్నది కొంత ఇంపార్టెంట్. మాటలు అంటే మన మన అనుకుని చెప్పుకునే మాటలు మరి మన మధ్యలో ఉండాలి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో సంభాషణ ఆ ఇద్దరి మధ్యలోనే ఉండాలి. ఎంత గొడవలు వచ్చినా సరే ఆ సంభాషణ ఆ మన నోట్లో నుంచి దాటి వెళ్ళకూడదు. సో మనం మనం గుండెల్లో పెట్టుకుంటామని మనకి చెప్పే మాట ఏదైతే ఉందో ఆ మాటని గుండెల్లోనే దాచుకోవాలి, ఎంత గొప్ప విషయమైనా. ఆ చిన్న ఇలాంటి విషయాల్లో కొంత ట్రిగ్గర్ అవ్వటం కానీ, తను బాధపడటం కానీ, తను అన్నారని ఒక ఫీల్తో కానీ, ఏదైనా సరే కొంత ఏ మాట అనకూడదు అలాంటి మాటలు కొన్ని మాటలు కొంత తన ఆటని కిందకు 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 చేర్చడానికి అవకాశం ఇచ్చినట్టే కదా, ప్రత్యర్థులు కదా ఒక బలంగా మార్చినట్టే కదా. మరి ఇలాంటి ఇది అట్లానే కొంత హెవీ కాంపిటీషన్లో ఉన్న ప్రచ చుట్టుపక్కల ఉన్న ప్రత్యర్థులు చాలా బలంగా ఉన్నారు. నామినేషన్స్లోకి రాకుండా రికార్డు సృష్టించడం అంటే మామూలు విషయం కాదు. అలానే ఫ్యాన్ బేస్ కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే తక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న rohini మరి టాప్ ఫైవ్లోకి వెళ్ళి రికార్డులు సృష్టిస్తుందా, లేదా విజయం ముంగిట ఆగిపోయి సో నవ్వుతూ బయటకు వస్తుందా చూద్దాం. మరి ఈ ఆడియన్స్ చేతిలోనే ఉన్న ఇది అంటే టికెట్ టు ఫినాలే టికెట్ ఎవరికి వెళ్తూ అది పక్కన పెడితే ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారు అన్నది కూడా చాలా విచిత్రంగా ఉంది. చూద్దాం మరి మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.